ఓం శ్రీ sairam. sai బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సాయినాథుల వారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలను, లీలలను, ప్రబోధాలని చర్చించుకుంటున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా బాబాగారు శ్రీరామ నవమిని ఎందుకు జరిపించుకున్నారు, రాముడికి బాబాగారికి ఉన్నటువంటి ఆ సామ్యత ఏమిటి, రాముణ్ణి సాయినాథుల వారు ఎంతగా ప్రేమించారు, ఇవన్నీ గతంలో ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అదేవిధంగా రాముడికి సాయిబాబా వారికి ఉన్న సంబంధంలో భాగంగానే మరొక కథను చెప్పుకుందాం. దాదాసాహెబ్ ఖాపర్డే ఒక పెద్ద లాయరు. ఎంత పెద్ద లాయర్ అంటే, అలాగే ఈనాడు మనమందరం దేశవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన పర్వదినంగా ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు జరుపుకునే గొప్ప ఉత్సవం గణేష ఉత్సవం. మన దేశంలో గణేష ఉత్సవం జరుపుకున్నంత మంది కానీ, జరుపుకున్నంత ఘనంగా కానీ మరొక ఏ ఉత్సవము జరగదని చెప్పవచ్చు. గొప్ప విషయం ఏంటంటే, అనేక ఇతర మతాల వాళ్ళు కూడా ఈ గణేష ఉత్సవంలో పాలు పంచుకోవడం, గణేష విగ్రహాలు పెట్టడం దగ్గర నుంచి నిమజ్జనం వరకు ఇతర మతాలలో ఉన్నవాళ్ళు కూడా ఈ ఉత్సవాల్లో ఆనందంగా పాలు పంచుకుంటారు. నిజానికి బాలగంగాధర్ గారు స్థాపించిందే ఈ గణేష ఉత్సవం, గణేష నిమజ్జనం, గణేష నవరాత్రులు. జాతీయ సమైక్యతను సాధించటానికి, భారత జాతి మొత్తాన్ని ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి నడిపించటానికి వారు ఈ గణేష నవరాత్రులను ఏర్పాటు చేశారు. బహిరంగంగా బయట వీధుల్లో మండపాలు వేసి విగ్రహాలని ఏర్పాటు చేసి తొమ్మిది రోజులు, ఐదు రోజులు, పదకొండు రోజులు చక్కగా పూజలు చేసి చివరి రోజు హిందూ సోదరులందరూ కలిసి గణేష్ మహారాజును ఊరేగించుకుంటూ తీసుకెళ్లి నిమజ్జనం, నీళ్ళలో నిమజ్జనం చేయటం అనే సంప్రదాయాన్ని వారే ఏర్పాటు చేశారు. మరి వారికి ఆ స్ఫూర్తి, ఆ సంకల్పం భగవంతుడు ఇచ్చి ఉంటాడు కాబట్టి అది ఇంత గొప్పగా ఈనాడు భారతదేశంలో ఓ వందల సంవత్సరాల నుంచి లేదా వంద సంవత్సరాల నుంచి అదే స్ఫూర్తితో, అదే ఉత్సాహంతో దినదిన ప్రవర్ధమానంగా జరగటం అనేది చాలా గొప్ప విషయం. అది భగవంతుని సంకల్పం, ఆశీర్వాదం ఉంటే తప్ప అలాంటివి జరగవు. అలాంటి బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర సమర యోధుడు. ఆయన స్వాతంత్ర పోరాటాల సందర్భంలో బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన మీద అనేక విధాల కేసులు పెట్టి వేధిస్తూ ఉండేది, ఆయన పోరాటాన్ని నీరుగార్చాలనే ఉద్దేశంతో. అటువంటి బాలగంగాధర్ తిలక్ సంబంధించిన కేసులన్నింటినీ వాదించేవాడే దాదాసాహెబ్ ఖాపర్డే. బాలగంగాధర్ తిలక్ను ఒకసారి అరెస్టు చేసి జైల్లో పెడితే ఏదో పెద్ద తీవ్రమైన నేరం మోపి జైలు నుంచి బయటికి రాలేని విధంగా కేసు మోపబడితే ఆయనను విడిపించటానికి ఖాపర్డే గారు ఇంగ్లండ్ కూడా వెళ్ళాడంట. అక్కడ ఇంగ్లాండు రాణితో మాట్లాడి తిలక్ గారిని విడిపించటానికి. తిలక్ గారి కేసులన్నీ కూడా వాదించి వాదించి ఖాపర్డే గారు కూడా చాలా ఆస్తుల్ని కోల్పోవడం జరిగింది. ఢిల్లీలో పెద్ద పలుకుబడి కలిగినటువంటి లాయరు బాలగంగాధర్ తిలక్ లాంటి గొప్ప వ్యక్తి కేసులు వాదించే స్థాయి కలిగిన లాయరు కాబట్టి ఆయన ఎంత గొప్పవాడు అనేది మనం ఆలోచించుకోవచ్చు. బ్రిటిష్ గవర్నమెంట్ ఒకసారి ఏం చేసిందంటే, ఈ తిలక్ గారి కేసులన్నీ వాదించి అతన్ని విడిపిస్తున్నటువంటి ముందు ఈ దాదాసాహెబ్ ఖాపర్డేని బంధించి జైల్లో పెట్టాలి, ఏదో ఒక కేసు, అక్రమ కేసు బనాయించి అనే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా తెలిసింది. సరే, రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని చెప్పి బ్రిటిష్ గవర్నమెంట్ అరెస్ట్ తలుచుకుంటే ఎవరు ఆపుతారు? ఆ విషయం తెలిసిన ఖాపర్డే కాస్త కంగారు పడ్డాడు. బ్రిటిష్ గవర్నమెంట్కి దొరకకుండా ఎక్కడ ఉండాలి అనే ప్రయత్నంలో ఆయన స్నేహితులు ఎవరో చెప్పారు, షిరిడీలో సాయిబాబా అనే సిద్ధపురుషుడు ఉన్నాడు, ఆయన సమక్షంలో నువ్వు ఉండడం ఉత్తమం, ఆయన దగ్గర నువ్వు ఉంటే నిన్ను బ్రిటిష్ వాళ్ళు ఏమీ చేయలేరు, ఆయన రక్షణలో ఉండగా ఏ శక్తి నిన్ను అరెస్టు చేయలేదు, ఇబ్బంది పెట్టలేదు, ఆయన అంతటి మహాత్ముడు, సిద్ధపురుషుడు అని చెప్పడం జరిగింది. దాంతో ఖాపర్డే గారు తన భార్యను తీసుకుని షిరిడీకి వచ్చాడు. అలా బాబాగారి సంరక్షణలో మూడు నెలలు ఉండిపోయాడు. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఖాపర్డేని అరెస్ట్ చేయాలని ఎంత ప్రయత్నం చేసినా బాబాగారి ముందు వారి ఆటలు సాగలేదు, వారి ప్రయత్నాలు సఫలం కాలేదు. బాబాగారు చిత్రంగా అతన్ని తప్పించేవాడు. అవన్నీ చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఎందుకంటే ఆయన పరమాత్మ, ఆయన అంతర్యామి, ఇంద్రియ చాలకుడు. ఎవరి మనసులనైనా టక్కున మార్చేయగలడు. ఈ శక్తి ఆ కాలంలో శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర చూసేవాళ్ళం. ఈ కాలంలో సాయినాథుడి వారి దగ్గర ఆ శక్తి ఉండేది. కాబట్టి ఖాపర్డేని అరెస్ట్ చేయడం వాళ్ళకు సాధ్యం కాలేదు. ఆ సందర్భంలోనే ఖాపర్డే గారి భార్య బాబాగారిని చాలా నియమనిష్టలతో సేవించుకుంటూ ఉండేది. ఆమె ప్రతిరోజు మధ్యాహ్నం బాబాగారికి స్వయంగా తన చేతులతో వండిన భోజనాన్ని తీసుకుని వచ్చేది. అలా కొన్ని నెలలుగా నియమంగా చేస్తూ ఉండటాన్ని గమనించిన సాయినాథుల వారు ఆ తల్లి భక్తికి మెచ్చి ఒకరోజు ఆమెకి చెవిలో రాజారాం అని చెప్పి ఈ నామాన్ని నిరంతరం భక్తి శ్రద్ధలతో అనన్యంగా జపించు తల్లి, నీ జన్మ చరితార్థమవుతుంది అని చెప్పాడు. నిజానికి బాబాగారు సచ్చరిత్ర పంతొమ్మిది అధ్యాయంలో ఒక ముసలావిడ, ఒక భక్తురాలు బాబాగారి అనుగ్రహం కోసం బాబా దగ్గర నుంచి ఒక మంత్రోపదేశం తీసుకోవాలి అని సంకల్పించి మూడు రోజులు ఉపవాసం చేస్తే కూడా బాబాగారు ఆమెకు మంత్రోపదేశం చేయలే. చేయకపోగా చెప్పాడు, ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆ ప్రయత్నం చేయొద్దు. నీ గురువు మీద త్రికరణ శుద్ధిగా నమ్మకం, విశ్వాసం, భక్తి శ్రద్ధలు కలిగి ఉండు. నీ జీవితంలో జరిగే ప్రతిదీ నీ గురువు అనుగ్రహంతో జరుగుతుందని గ్రహించు. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించు అనే ఒక జ్ఞానాన్ని, జ్ఞానభక్తిని బోధించి వదిలేశాడు. అటువంటి బాబా ఈ యొక్క ఖాపర్డే భార్యకు మాత్రం రాజారాం అనే మంత్రం బోధించటం ఒక విచిత్రం, ఒక ఆశ్చర్యం.
రాముడికి బాబాగారికి ఉన్న సంబంధాన్ని తెలియచేస్తుంది. రామనామం మీద సాయిబాబా వారికి ఉన్నటువంటి ఇష్టాన్ని, శ్రద్ధని తెలియచేస్తుంది. మళ్ళీ అంతే, ఎందుకు రామనామం అంటే, రాముడంటే బాబాగారికి అంత ప్రీతి అంటే ఏమో ఆయనే రాముడేమో, లేదా రామనామాన్ని అధికంగా ప్రేమించే, ప్రాణ సమానంగా ప్రేమించే ఆంజనేయ స్వామి ఏమో. శ్రీపాద చరితామృతంలో పిఠాపురం వారు ప్రచురించిన గ్రంథంలో చెప్పినట్టు ఆయన ఆంజనేయ స్వామి అవతారమేమో, లేకపోతే శ్రీరామనవమి జరిపించడం ఏంటి, ఎక్కడ మంత్రోపదేశం తీసుకోవద్దని చెప్పిన బాబావారు ఆయనే తన వాక్కును తానే అతిక్రమించి రాజారాం అనే నామాన్ని బోధించి నిరంతరం దాన్ని జపించమని చెప్పి ఆదేశించడం. రామచంద్రుడికి బాబాకి, ఆంజనేయ స్వామి వారికి బాబాకి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు అందామా, లేదా సారూప్యత అందామా, వాటికి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. బాబాగారు శ్రీరామనవమిని జరిపించటం, కాపాడే భార్యకి రాజారాం అనే మంత్రాన్ని బోధించి జపించుకోమని ఆదేశించటం తెలుసుకున్నాం. ఇప్పుడు బాబాగారు శరీరం విడిచే సమయంలో శ్రీరామ విజయం అనే ఆధ్యాత్మిక గ్రంథాన్ని, శ్రీరామ చరిత మానసాన్ని వజే అనే భక్తుడి చేత మూడుసార్లు చదివించుకుని విన్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబాగారు పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదహైదు శరీరాన్ని విడిచిపెట్టిన విషయం మనందరికీ తెలుసు. ఆయన శరీరాన్ని విడిచిపెట్టడానికి సరిగ్గా పదహైదు రోజుల ముందనుకుంటాను, వజే అని భక్తుని పిలిపించుకొని శ్రీరామ విజయం అనే రామచరిత మానసం, రామచరిత మానసంగా చెప్పుకునే అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథాన్ని పారాయణం చేయమని ఆదేశించారు. ఆ వజే అనే భక్తుడు మూడు రోజుల్లో పారాయణ ముగించాడని, మరొకసారి పారాయణ చేయమంటే మరొక మూడు రోజుల్లో పారాయణ ముగించాడని, మరొకసారి రెండు రోజులు పారాయణ చేస్తూ ఉండగా బాబాగారు ఇక చాలు అని చెప్పి అతన్ని వెళ్ళిపోమని చెప్పాడు. ఎందుకు బాబాగారు ఈ సంప్రదాయాన్ని పాటించాడు అంటే, మన సనాతన ధర్మంలో హిందువులు ఎవరైనా శరీరాన్ని విడిచిపెట్టే సందర్భంలో వారికి పవిత్ర గ్రంథాలు చదివి వినిపించడం ఒక ఆచారం. దాని ద్వారా శరీరాన్ని విడిచిపెడుతున్న వ్యక్తిలో ఉన్నటువంటి ప్రాణభయం తొలగిపోయి, ప్రాణం మీద ఉన్న తీపి తొలగిపోయి, ఆధ్యాత్మిక జ్ఞానం అంకురించి, ఆ జ్ఞానం వలన అతను భయాన్ని, మరణ భయాన్ని జయించి భగవంతుని మీద ప్రీతి కలిగి భగవత్తత్వాన్ని అర్థం చేసుకొని ఈ మానవ జన్మ యొక్క అల్పత్వాన్ని, శరీరం యొక్క అల్పత్వాన్ని అర్థం చేసుకొని భగవంతుని పాదాల యందు దృష్టి నిలిపి భగవన్నామస్మరణ చేస్తూ ప్రశాంతంగా శరీరాన్ని విడిచిపెడతాడు అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క సంప్రదాయాన్ని మన సనాతన ధర్మంలో హిందువులు ఆచరిస్తూ ఉంటారు. అయితే పూర్వకాలంలో మరణాలన్నీ కూడా మంచం మీదే ఉండేవి, ఇంట్లోనే ఉండేవి. దాదాపుగా చివరి దశ అనేది ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయేది. కనుక ఆ చివరి దశలో వారికి ఈ విధంగా పవిత్ర గ్రంథాల పారాయణాన్ని వినిపించటం, చివరికి వెళ్ళిపోయే సమయంలో నోట్లో తులసి తీర్థాన్ని కూడా వేసి ఆ ఆత్మ పరమాత్మలో కలిసేలా చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు మరణాలు అలా లేవు. అన్నీ అకాల మరణాలు, భయంకరమైన మరణాలు. ఉంటే హార్ట్ అటాకు, లేకపోతే యాక్సిడెంట్ మరణాలు, లేదా ఏదో ఒక జబ్బుతో హాస్పిటల్లో పడి కోమాలో ఉండి, కోమాలో ఉండడం అంటే అసలు బాహ్య స్పృహ ఏమీ లేదు, ఎవరిని గుర్తుపట్టలేడు, అసలు తానంటూ ఒకడున్నాడు అనే నేను అనే భావం కూడా పూర్తిగా అంతరించి ఏదో ఒక స్థితిలో ఎవరికి అర్థం కాని స్థితి, అతనికి అర్థం కాని స్థితిలో ఉండిపోతుంది జీవాత్మ. ఆ స్థితిలో వెళ్ళిపోవడం ఉంటే హార్ట్ అటాక్ మరణాలు, అంటే సడన్గా మరణం, ఎవరికి చెప్పకుండా మాట్లాడకుండా టక్కున వెళ్ళిపోవడం, లేదా యాక్సిడెంట్లు, యాక్సిడెంట్ మరణాలు, అవి కూడా అంతే, ఎవరికి చెప్పే అవకాశం లేదు, ఘోరమైన మరణం. లేదా జబ్బు రాగానే తీసుకెళ్ళి హాస్పిటల్లో పెడితే ఆ హాస్పిటల్లో వాడు ఐసీలో పెడతాడు, ఐసీలో ఎవరిని చూడనీరు, అలా అలా చివరి దశకు వచ్చినప్పుడు పోయినాకన్నా తీసుకోమంటాడు. ఇక పోయే స్థితిలో ఏమీ వినపడని కనబడని స్థితిలో తీసుకెళ్ళని ఇంటికన్నా అంటాడు. మ్యాక్సిమం బ్రతికి ఉండగా బాడీని మనకు పంపరు, మనతోటి వాళ్ళ దగ్గరే ఉంచి, వాళ్ళ దగ్గరే ప్రాణం పోయేదాకా ఉంచి మనకు పెద్ద లిస్ట్ ఇచ్చి వెళ్ళినవాడు వెళ్ళిపోతాడు, ఉన్నవాడు ఆ బిల్లులు కట్టలేక వీడు కూడా వెళ్ళిపోయే స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులు, మరణం యొక్క స్థితిగతులు అలా ఉన్నాయి. కాబట్టి ఈ కాలంలో చివరి దశ అనేది తెలుసుకోవడమే కష్టం. చివరి దశని ఇంట్లో పొందే వాళ్ళు చాలా అరుదు, నూటికి కోటికి ఒకరు ఉంటారు. అటువంటి వారికి ఈ విధంగా సద్గ్రంథ పఠనాన్ని వారికి వినిపించడం, వారి యొక్క చివరి దశని ఒక ఉత్తమ పద్ధతుల్లో వెళ్ళేలా ఏర్పాట్లు చేయడం అనేది నూటికి కోటికి ఒక్కరికి ఉంటుంది. అలా దొరికిన వాడు అదృష్టవంతుడు. కష్టం, ఆ ఒక్కటి కూడా ఉంటుందో లేదో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ముందు మనకు అనారోగ్యం రాగానే వెంటనే మన వాళ్ళు తీసి చేసే పని అంటే తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తారు. అక్కడ లక్ష లక్షల బిల్లులైనా సరే ఎలాగోలాగా బతికించుకో, ఏదో తెలియని ఒక తాపత్రయం, తెలియని ఒక భయం, తెలియని స్థితి. ఎప్పుడన్నా పోయే వాళ్ళమే కదా. ఒక అరవై డెబ్బై ఎనభైకి వచ్చిన తర్వాత ఏదైనా జబ్బు వస్తే సరే అయిపోయింది వయసు అంతా, ఇక పోయే వయసే, బతికి కూడా చేసేది ఏం లేదు, బతికి ఆనందించేది అతనికి లేదు, అతని వల్ల ఇంట్లో వాళ్ళకి లేదు. ఒక డెబ్బై ఎనభై వస్తే అటువంటి స్థితిలో ఏదైనా జబ్బు వస్తే సరే ఇంట్లోనే ఉంచుకొని సేవ చేస్తూ మందులు వాడుతూ అతని చివరి దశని ఆనందమయంగా అందరి సమక్షంలో ఇంట్లోనే వెళ్ళేలా చేస్తే బాగుంటుంది. కానీ అలా లేదు. ఏదో ఆశ, హాస్పిటల్కి వెళ్తే అన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కదా, బతికేస్తాడు, బతికిచ్చేసుకుందాం అనుకుంటాం. కానీ బతికిన తర్వాత కూడా అతని జీవన విధానం అనేది తనకు ఉపయోగకరంగా ఉండదు, ఎవరికి ఉపయోగకరంగా ఉండదు, అందరికీ భారంగా ఉంటుంది అని తెలిసినా కానీ ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కాబట్టి చివరి దశ అనేది ప్రశాంతంగా వెళ్ళే ఏర్పాట్లు ఈ కాలంలో లేవు. అయితే అలా ఉంటే ఈ విధంగా ఆధ్యాత్మిక గ్రంథాలని భారతం, భాగవతం, రామాయణం, గురుచరిత్ర, సచ్చరిత్ర లాంటివి చదివి వాళ్ళకి వినిపిస్తే ఉత్తమం. ఇది మన సంప్రదాయంలో ఉంది, సనాతన ధర్మంలో ఉంది, హిందూ ధర్మంలో ఉంది. అదే సంప్రదాయాన్ని సాయినాథుల వారు తన శరీరం విడిచిపెట్టే సమయంలో కూడా ఆచరించారు. మహాత్ములు సంప్రదాయాల్ని వదిలిపెట్టరు. వాళ్ళకు అవసరం లేకపోయినా, వాళ్ళు శరీరం ఉండగానే ముక్తిని పొందిన వాళ్ళైనా సాధారణమైనటువంటి మనలాంటి వారికి ఆదర్శంగా ఉండటానికి సాధారణమైన వ్యక్తులు ఆచరించే విధి విధానాల్ని ఆచరిస్తూ ఉంటారు. సదాచారాల్ని ఇంకా ఖచ్చితంగా ఆచరిస్తారు. మహాత్ములు సదాచారాలను ఆచరిస్తే మనం కూడా ఆచరిస్తాం. మహాత్ములు సదాచారాన్ని వదిలేసేస్తే మనం కూడా వదిలేస్తాం. ఆయనే చేయలేదు కదా మనకెందుకని. ఆయన మహాత్ముడు కాబట్టి చేయకపోయినా పర్వాలేదు మనం, కానీ మనం ఆయన చేయలేదని మనము చేయకుండా పోతే మనం అలుపులం కాబట్టి ఇబ్బంది పడతాం. కనుక మనకు ఒక ఆదర్శంగా ఉండడానికి, మనం నడిపించటానికి మహాత్ములు, సిద్ధపురుషులు అవసరం లేకపోయినా మన కోసం వారు కొన్ని ఆచరిస్తారు. అలా ఆచరించబడిందే ఇది. అయితే ఈ సందర్భంలో వారు చదివి వినిపించుకున్నది ఏంటంటే రామ విజయం. మామూలుగా మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో భాగవతాన్ని చదివి వినిపించుకోవడం అలవాటు. శివభక్తులైతే శివపురాన్ని పురాణాన్ని చదివి వినిపించుకుంటారు. వైష్ణవ భక్తులు భాగవతాన్ని చదివి వినిపించుకుంటారు. కానీ రామ విజయం అనేది సాధారణంగా ఎవరు కూడా ఆలోచన చెయ్యరు. కానీ బాబాగారు రామ విజయాన్ని చదివించి వినిపించుకున్నారు. కాబట్టి ఇక్కడ కూడా బాబాగారికి రాముడికి, బాబాగారికి ఆంజనేయ స్వామికి విడదీయరాని ఏదో ఒక మనకు తెలియని అవినాభావ సంబంధం ఉందని తెలుస్తుంది. ఇది మనం గ్రహించవలసినటువంటి ఒక గొప్ప సత్యం. బాబాగారు రాముడా, ఆంజనేయ స్వామి ఈ రెండిట్లో ఏదో ఒకటి తప్పకుండా అయి ఉంటాడు అనే ఆలోచనను మనలో కలిగించే సందర్భాల్లో, సంఘటనలో ఇది కూడా ఒకటి. ఓం శ్రీ సాయిరామ్.